నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో 13, 14, అలాగే 16, 17 ఈ 4 తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ 4 గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ 4 గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ 4 గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు 30 రోజులు, కొన్ని గ్రహాలు 26 రోజులు, ఇంకొక గ్రహము 43 రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి 6 రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము 2026 నెల సంవత్సరంలో 14వ తారీఖు మధ్యాహ్నమని, 14వ తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా 14వ తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి 15వ తారీఖున అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి 15వ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. 14వ తారీఖున భోగాన్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, 15వ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, 16వ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ 18వ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా, ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క 18వ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి 18వ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా 15వ తేదీన జనవరి 15 అనురాధ నక్షత్రంలో, గండయోగంలో, కౌలవకరణంలో, సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి 14/1/2026 తేదీ రాత్రి 8:43 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము 14వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది 15వ తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో 30 ముహూర్తాలలో 18వ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు 8 విశాలమైనటువంటి నేత్రాలు, 8 వ్రేలాడే కనుబొమ్మలు, 4 పొడవైన ముక్కులు, 8 భుజాలు, 4 ముఖాలు, 8 చెవులు కలిగి 100 యోజనాల ఎత్తు, 12 యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి మకర సంక్రాంతి పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుటతే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ 4 గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ జనవరి మాసంలో 14వ తేదీ నుండి గ్రహాలన్నీ కూడా ఒక 4 గ్రహాలు, రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు, ఈ 4 మరి మాసగ్రహాలు, ఈ 4 గ్రహాలు కూడా కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారికి వారి రాశి నుండి ఇది భాగ్యస్థానమైనటువంటి కోణస్థానమైనటువంటి 9వ రాశి. మరి ఈ రాశిలోకి రవి ప్రవేశించటం, అట్లాగే మిగతా 3 గ్రహాలు ప్రవేశించటం వలన పూర్వజన్మ పుణ్యఫలితమంతా కూడా విద్యార్థులకి విద్యారూపకంగా, గృహస్థులకి విశేషమైనటువంటి గృహరూపకంగా, అట్లాగే ఎవరైనా సరే అనారోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఆరోగ్యరీత్యా, పిత్రార్జితపరంగా ఎవరైనా సరే కోర్టు కేసులు అవి ఇవి ఉంటే ఆ యొక్క కోర్టు కేసులన్నీ కూడా విడనాడి వీరికి పిత్రార్జితము లభించే విధంగా, గృహము వస్తు అలంకరణ సామాగ్రి పరంగా ఎవరైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులన్నీ తీరిపోయి విశేషమైనటువంటి భాగ్యము కలిగే విధంగా, ఉద్యోగము కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి అభీష్టము నెరవేరటానికి పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలమంతా కూడా మూటగట్టడానికి వీరు చాలా చాలా స్వయం కృషితో కష్టపడుతూ, దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ, అట్లాగే గురువుల యందు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉంటూ, మరి దేవతా స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వలన కొంతమందికి విశేషమైనటువంటి ప్రజ్ఞ ఉంటుంది. అంటే వారు చదువుకున్నటువంటి చదువు రాజవిద్య. వృషభ రాశి వారికి విశేషమైనటువంటి యోగకాలాన్ని అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితులు. అయితే ఉద్యోగంలో ఏదో తెలియని వెలితి, ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అని ఇక్కడున్న భూమి మీద మనం ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా ఇక్కడున్న వాళ్ళకైనా సరే ఆ వెలితి, ఆ బాధ, ఆ మనోవేధ వీరిని కుదిపేస్తూ ఉంటుంది వృషభరాశి వారికి. ఎందుకంటే ఇప్పటి వరకు అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు వీరిని చాలా చాలా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. ఇప్పుడు నవమంలోకి వచ్చేసరికి కొన్ని యోగాలు సంప్రాప్తిస్తాయి. అంటే విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులైతే కనుక వృషభ రాశి వారికి విద్యలో వీరు గనక సరిగ్గా కష్టపడి తండ్రికి సంబంధించి, అంటే కొంతమంది తండ్రి లేనటువంటి వారు ఉంటారు, ఆ తండ్రికి నమస్కారం చేసుకుని ఫోటోకి ఈ మకర సంక్రాంతి రోజున ఎవరైతే తండ్రి లేనటువంటి వారు ఉంటారో వారు తప్పనిసరిగా తన యొక్క తండ్రికి, తాతకి, ముత్తాతకి కూడా చక్కగా ఆ తర్పణాలు వదలటము, ఒక బ్రాహ్మడికి స్వయంపాక దానం ఇవ్వటము, కొంతమంది లేనటువంటి వారికి అంటే యాచన చేసి జీవించేటటువంటి వారికి ఒక 6 కన్నా సరే మీరు అన్నదానాన్ని చేయగలిగితే, అన్నదానం అంటే డైరెక్ట్గా మీ ఇంట్లో ఉండైనా సరే వేరే వాళ్ళ ద్వారా అన్నదానం చేసినట్లయితే కనుక వారి యొక్క పితృ యొక్క ఆశీర్వచనము మీకు భాగ్యాన్ని కలుగజేస్తుంది, మంచి ఉన్నత విద్యని కలుగజేస్తుంది, ఉద్యోగాదుల్లో సమస్యలుంటే ఉద్యోగ సమస్యల్ని అరికడుతుంది. కొంతమందికి మరి కుజగ్రహము ఈ స్థానంలో ఉండటం వ్యాపారస్తులకి విశేషమైనటువంటి ప్రయాణాల ద్వారా అధికమైనటువంటి ధన రాబడులు, వీరు పెట్టుబడి పెట్టి వ్యాపారంలో ఇప్పటిదాకా కొంత బాధపడి ఉంటారు కొన్ని నెలల బట్టి, ముఖ్యంగా ఒక 2 నెలల బట్టి. ఈ వృషభ రాశి వారికి పెట్టుబడుల రీత్యా అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, బంధువులతో కానీ, లేకపోతే ఆ కొత్తగా పరిచయం అయినటువంటి అంటే ఒక అన్నదమ్ముల ద్వారా, అక్క చెల్లెల ద్వారా ఎవరైనా కుటుంబంలో పరిచయమై వారి ద్వారా కొన్ని ఆలోచనలు చేసి ఎవరైనా షేర్స్లో కానీ, సెన్సెక్స్లో కానీ, లేకపోతే మంచి చిట్టీపాట వేసుకొని దాని ద్వారా లాభాన్ని గడించి అప్పులు తీర్చుకోవాలి అనుకునేటటువంటి వారికి ఇది ఒక రకంగా చెప్పాలంటే యోగకాలం అనే చెప్పాలి. ముఖ్యంగా వ్యాపారంలో అధికమైనటువంటి ఆలోచనల ద్వారా రావాల్సినటువంటి ధనము వీరికి లభించి అది పిత్రార్జితం కావచ్చు, ఉద్యోగంలో చేసేటటువంటి వారికి ఉద్యోగం ద్వారా ధనరాబడి కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అత్యంత లాభకరమైనటువంటి బిజినెస్ జరుగుతుంది వృషభ రాశి వారికి. ఎందుకంటే కాదు కొంచెం ప్రయాణాలు అనేటటువంటివి వీరికి అధికమై శారీరక అలసట, అట్లాగే వీరు పెట్టేటటువంటి 10 రూపాయల ఖర్చు ఆలోచించి కనుక పెట్టకపోతే కనుక అది నిరుపయోగం అవుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ యొక్క నెలలో ఎట్టి పరిస్థితుల్లో తండ్రితో కానీ, బంధువులతో కానీ, లేకపోతే మీరు చేసే వ్యాపారంలో ఎవరైతే వస్తారో అంటే అది వ్యాపారంలో ముఖ్యంగా అవతల వ్యక్తులతో ఎవరూ కూడా గొడవ పడకూడదు. ముఖ్యంగా వారితో మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి చాలా ఆనందకరంగా వారిని అట్రాక్టివ్గా ఉండేటట్టు మాట్లాడితే మీ వ్యాపారము వృద్ధి చెందుతుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగం, వృత్తి ఉద్యోగాదుల్లో అఖండమైనటువంటి లక్ష్మీ సంపద మీకు కలుగుతోంది వృషభ రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ఆలోచనే మీకు భాగ్యము. సంతానం ద్వారా కూడా వారి యొక్క ఉద్యోగం ద్వారా కూడా మీకు లాభం కలుగుతుంది. విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్యల కోసము ప్రయత్నపూర్వకంగా చాలా వరకు తెగించి కొన్ని నిర్ణయాలు చేసే పరిస్థితి కూడా వృషభ రాశి వారికి కలుగుతోంది. ధైర్యము, సాహసము, పెట్టుబడి పెట్టేటటువంటి వారు కొంత అంతర్గతంగా ఏదైనా వ్యాపారం పెట్టేటప్పుడు దాని గురించి తెలుసుకున్నటువంటి వారై ఆ అనుభవంతో వ్యాపారంలో పెడితే కనుక ఈ యొక్క రోజుల్లో చాలా విశేషమైనటువంటి వ్యాపార వృద్ధి కలుగుతుంది. సహాయ సహకారాలు అందేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. బంధుమిత్రాదులతో కావచ్చు, పిల్లల వలన కావచ్చు, ముఖ్యంగా వృషభ రాశి వారికి కుటుంబంలో కావచ్చు, లేకపోతే భార్య యొక్క భార్యాభర్తల్లో ఎవరైనా ఉద్యోగరీత్యా చేస్తున్నా వారికి సంబంధించినటువంటి అనుకూలతల వలన కావచ్చు, చక్కటి యోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదేమైనప్పటికీ రవి కుజగ్రహాలు ఇక్కడ ఉండటం వలన వ్యాపారపరంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఉద్యోగాలు పోతాయి. ఉద్యోగాలు పోయినా కూడా వారి యొక్క ఆలోచన అనేటటువంటిది చాలా వేగవంతమై ఉద్యోగానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అనేటటువంటి శక్తి వీరికి కుజగ్రహం ప్రసాదిస్తోంది. ముఖ్యంగా భార్యాభర్తలు గనక సరిగ్గా ఆలోచనలు పంచుకొని ముందుకు వెళ్ళకపోతే భార్యాభర్తలకి ప్రయాణ రూపకంగా కానీ, కుటుంబంలో కాస్త ఎడబాటు కానీ, ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కానీ, అది రకరకాల ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. వాహనాల మీద ఎక్కడైనా లాంగ్గా ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా ఆదిత్య హృదయం చదివి ప్రయాణం చేయండి. లేకపోతే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పారాయణ చేసి బయలుదేరండి. చక్కగా దేవతారాధన చేసుకొని బయలుదేరితే కనుక వీరికి ప్రయాణాలలో కలిగేటటువంటి ఆకస్మిక ఇబ్బందులు లేకుండా ప్రశాంత చిత్తంగా వారు తమ గమ్యస్థానానికి చేరి, అది తీర్థస్థానం కావచ్చు, లేకపోతే నదీ స్థానము, సముద్ర స్థానాలు, లేకపోతే భగవంతుడి యొక్క దివ్య దర్శన భాగ్యము వృషభ రాశి వారికి ఈ యొక్క చతుర్గ్రహ కూటమి వలన కలిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య సంపదంతా ఈ జన్మలో విద్య రూపకంగా, ఆరోగ్య రూపకంగా, పితృభాగ్య సంపద రూపకంగా, వ్యాపారపరంగా, అట్లాగే సంతానపరంగా యోగాలని కలుగు చేస్తున్నాయి. రావాల్సినటువంటి ధన సంపాదన లభించేటటువంటి అవకాశము, అప్పులు తీరిపోయే అవకాశం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా చక్కగా వృషభ రాశి వారు మాత్రము లక్ష్మీదేవిని ఆరాధించండి, విశేషమైనటువంటి సంపదని పొందండి. ఓం నమో నారాయణాయ నమః.